హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం Gunde Ninda Gudigatalu serial చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనా బయటికి వెళ్ళొస్తాను అని చెప్తే ప్రభావతి ఒప్పుకోదు, కానీ సత్యం వెళ్ళి రమ్మని చెప్తాడు. బాలును కూడా తోడుగా వెళ్ళమని చెప్తాడు. కానీ బాలు మాత్రం నాకు ట్రిప్ ఉందని చెప్పేసి అబద్ధం చెప్తాడు. కానీ సత్యం, రేయ్ నీ కారుని ఓనర్ తీసుకువెళ్ళడని చెప్పావు కదరా అని అంటప్పుడు బాలు అప్పటి వరకు ఖాళీగా ఉండకూడదని చెప్పేసి వేరే వాళ్ళ కారుకి ఓనర్ గా చేరానని అబద్ధం చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత మీనా కూడా మామయ్య నేను వెళ్ళొస్తాను, మీరు టైంకి తినండి అని చెప్పేసి తను కూడా వెళ్ళిపోతుంది. తర్వాత మనోజ్ అదేంటమ్మా అలా వెళ్ళిపోతుంది, నాకు కాఫీ కావాలి కదా అని అడిగితే అప్పుడు సత్యం రోహిణిని అడగమని చెప్తాడు. తర్వాత ప్రభావతి మీనా రోజు గుడికి అని చెప్పేసి వెళ్తుంది కదా, నాకెందుకు అనుమానంగా ఉందండి అని తనైతే చెప్తుంది. అప్పుడు సత్యం నీకెప్పుడు కూడా అనుమానంగానే మాట్లాడుతుంటావు, అసలు నువ్వు ఏ రోజు కరెక్ట్ గా మాట్లాడావు అంటూ కోపం చేసి తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత రోహిణి ఆ ఫైనాన్షియల్ ఇంటికి ఫేషియల్ చేయడానికి అయితే వెళ్తుంది. మీనా కూడా అదే ఇంటికి వస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ ఆ ఫైనాన్షియల్ దగ్గరకు వచ్చేసి మీకు బాగా తెలిసిన వాళ్ళు వచ్చారు అని చెప్పగానే తన లోపలికి రమ్మని చెప్తాడు. దాంతో మీనా లోపలికి అయితే వస్తుంది. అప్పుడు ఆ ఫైనాన్షియల్ మీనను చూస్తూ చాలా కోపంగా నేను నీతో మాట్లాడను అని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటాడు. అప్పుడు పక్కనే రోహిణి కూడా ఉంటుంది. వాళ్ళ భార్యకి ఫేషియల్ చేస్తూ ఉంటుంది. మీనా రోహిణి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నా కూడా సైలెంట్ గానే ఉండిపోతారు. తర్వాత ఆ ఫైనాన్షియల్ ఏమో మీ ఆయనకి కారు ఇవ్వనని చెప్పాను కదా, నువ్వెందుకు ఇలా తిరుగుతున్నావు అని అంటే అప్పుడు మీనా సార్ ఆయన ఏదో తెలియక పొరపాటు చేశారు సార్, మీరు ఆయనను క్షమించి ఆ కారు మా ఆయనకి ఇప్పించండి సార్, చేయడానికి పని లేక ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా కూడా అవమానాలు పడుతున్నాడు సార్ అంటూ ప్రాధేయపడుతుంటే ఆ ఫైనాన్షియర్ చూడమ్మా నేను కార్లు అద్దెకిస్తున్నాను, నాకు టైంకి అద్దె ఇవ్వడమే కాకుండా నేనంటే భయం భక్తి ఉండాలి, కానీ మీ ఆయన నా మనుషుల ముందు నా కాలర్ పట్టుకుని నన్ను కొట్టడానికి వస్తే ఇక నన్ను ఎవ్వరు లెక్క చేస్తారు అని అంటుంటే అప్పుడు మీనా చాలా బాధపడిపోతూ సార్ ఆయన కోపంగా అలా ప్రవర్తించారు తప్ప మరొకటి ఏమీ ఉండదు సార్, ఆయనను క్షమించమని దండం పెడుతుంటుంది. కానీ ఆ ఫైనాన్షియల్ మాత్రం మీ ఆయనని మా ఆఫీస్కి వచ్చి నాకు క్షమాపణ చెప్పమని చెప్పు అని అంటే అప్పుడు మీనా అందరికీ తెలియకుండా వచ్చింది కాబట్టి తను సైలెంట్ గా ఉండిపోతుంది. అప్పుడు అతనేమో నువ్వు మీ ఆయన ఆలోచించకమని చెప్పి తన రూమ్ లోకి అయితే వెళ్ళిపోతాడు. ఎంతో ఆశతో వచ్చిన మీనా నిరాశతో తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఇదంతా చూసిన రోహిణి వీరిద్దరిని బాధ పెట్టాలి అనుకుని తన ఇంటికి రాగానే మీటింగ్ పెడుతుంది. మామయ్య బాలు ఏ ఫైనాన్షియల్ దగ్గర కారు అద్దెకు తీసుకున్నాడో ఆ ఫైనాన్షియల్ భార్య నా క్లయింట్ మావయ్య, తనకి నేను ఫేషియల్ చేయడానికి ఆ ఇంటికి వెళ్తే మీనా కూడా అక్కడికి వచ్చి ఆ కారు గురించి ఆ ఫైనాన్షియర్ తో మాట్లాడింది. ఆ ఫైనాన్షియల్ బాలు నడిపే కారును లాగేసుకున్నాడట. ఇప్పుడు బాలుకి ఏ ఉద్యోగం లేదట. మీనా కారుని వెనక్కి ఇవ్వమని బ్రతిమలాడడానికి వచ్చింది మావయ్య అంత అనేది చెప్తుంది. అప్పుడు ప్రభావతి వీడు కారును నడపడానికి వెళ్తున్నానని చెప్పేసి ఏ పార్క్ లోనో తిరిగి వస్తున్నాడు అన్నమాట అంతనేది చెప్తుంది. అప్పుడు మనోజ్ అదే పని చేస్తాడు కాబట్టి పార్క్ లో ఎందుకు తిరుగుతాడమ్మా, ఏ బార్ లోనో తాగుతూ కూర్చుంటాడు, చూసావా నాన్న భార్య భర్తలు ఇద్దరు కూడా అబద్ధాలు చెప్పడం మొదలు పెట్టారు అంత అనేది చెప్తాడు. అప్పుడు ప్రభావతి డ్రైవర్ పని మంచి పని అని చెప్తుంటాడు కదా, వీడు ప్రతిరోజు అబద్ధమే చెప్తున్నాడు అని చెప్తుంటే అప్పుడు రోహిణి ఇన్ని రోజులు మనోజ్ మోసం చేస్తాడని అందరూ అన్నారు కదా, మరి దీన్ని ఏమంటారు మావయ్య, ఒక రకంగా ఇది కూడా మోసమే కదా అని అంటుంది. అప్పుడు మనోజ్ కూడా రే నేను ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగావు కదా, మరి ఇప్పుడు నిన్నేమనాలి అని తను కూడా అంటాడు. ఇలా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు మీనా బాలు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు మీనా చాలా కోపంతో ఏం మాట్లాడుతున్నావు రోహిణి, ఆయనకి ఎవరిని మోసం చేసి బ్రతకాల్సిన అవసరమే లేదు, కారు లేదు ఖాళీగా ఉన్నాడని మాత్రమే మీకు తెలుసు, ఇంకేం నోరు జారిన కూడా అసలు ఊరుకోను అని కోపం చేస్తుంటే అప్పుడు ప్రభావతి ఏంటి మొగ్గుని అనేసరికి నీకు బాగా రోషం వచ్చిందా? అయినా అబద్ధాలు చెప్పి పెళ్లి చేయడం నీకు ఎలాగో తెలుసు కదా, ఇప్పుడు వీడికి నేర్పిస్తున్నావా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు మనోజ్ కూడా రోహిణి కాస్మెటిక్స్ తెప్పిస్తే వాటి కూడా లెక్కలు చూసేవాడివి కదరా, ఇప్పుడు అన్ని ఖర్చులు మేమే కదా చూసుకునేది, ఇప్పుడు మేము మీకు ఏం లెక్కలు వేయాలి, ఇప్పుడు తినడమే మీరు మానేస్తారా అని అంటుంటే అప్పుడు మీనా ఏం ఖర్చులు తినడానికి కూడా మీరు లెక్కలు పెడుతున్నారా? ఈ నెల ఏ పని లేకపోయినా కూడా ఆయన మీకు డబ్బులు ఇచ్చారు కదా, అసలు ఏం మాట్లాడుతున్నారు మావయ్య వీళ్ళు? ఆ రోజు కూడా అత్తయ్య నేను పిరికడు బియ్యం ఎక్కువ తింటున్నానని చెప్పారు అని చాలా బాధపడుతుంటే అప్పుడు రోహిణి ఆ రోజు అత్తయ్య ఆ మాట అని ఉండకూడదు, ఈ రోజు మనోజ్ కూడా ఈ మాట అని ఉండకూడదు, అయినా మేము మీలాగా అది ఉండకూడదు ఇది ఉండకూడదు అని ఎప్పుడు కూడా లెక్కలు చూడలేదు మీనా అని అంటుంటే అప్పుడు సత్యం ఇక మీరందరూ మాట్లాడడం ఆపేస్తారా, అయినా నేను బాలుతో మాట్లాడాలి అంటూ ఏరా సొంత కారును నా కోసం అమ్మేసుకున్నావు, మరి అద్దె కారును వాడు ఎందుకు లాగేసుకున్నారా అని అంటప్పుడు బాలు వాడికి నాకు చిన్న గొడవైంది నాన్న అని అంటాడు. అప్పుడు రోహిణేమో చిన్న గొడవ, ఆ ఫైనాన్షియర్ ని బాలు కొట్టాడు మావయ్య అంతనైతే చెప్తుంది. అప్పుడు బాలు చాలా కోపంతో అవన్నీ నిన్ను అడిగాడా, ఇప్పటికి మా నాన్న ముందు ఇరికించావు కదా అది చాలదా అని అంటే అప్పుడు ప్రభావతి కూడా రోహిణిని ఎందుకంటున్నావురా, ఆయన సొంత కారు పోయింది అద్దె కారు పోయింది, ఇక నువ్వు నీ పెళ్ళం ఇంటి మీద పడి తింటారా లేదా ఏమైనా ఉద్యోగం చేసేది ఏమైనా ఉందా అని అంటుంది. అప్పుడు మనోజ్ కూడా వీటికి 4 డిగ్రీలు ఉన్నాయని ఉద్యోగం ఇస్తారా, వెళ్ళి బార్లో పనిచేయరా అంటూ అవమానిస్తుంటప్పుడు మీనా చాలా బాధపడుతూ చాలా ఆపండి, ఎందుకు ఆయన అన్ని మాటలు అంటున్నారు, అసలు ఆయన ఏం తప్పు చేశాడు, సరే అద్దె కారు పోయింది అందుకని బార్లో పనిచేయమని చెప్తున్నారా, ఆ కర్మ ఆయనకేం లేదండి, ఆయన ఏమి ఖాళీగా కూర్చోలేదు, ఇలా మా తిండి కూడా మీరు లెక్కలు వేస్తారని తెలిసి మనసు చంపుకొని ఆయన ఎలాంటి పని చేస్తున్నారో తెలుసా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు బాలు ఏయ్ నువ్వు నోరు మూసుకొని ఉంటావా అని అంటుంటే అప్పుడు మీనా నన్ను అన్న ప్రతిసారి నేను నోరు మూసుకొని వెళ్తున్నానండి, కానీ మిమ్మల్ని ఎవ్వరు ఏమన్నా కూడా నేను అసలు ఊరుకునేది లేదు, ఏంటండి మీరేమైనా లక్షలు మింగారా ఇల్లును మింగారా, అయినా మౌనంగా ఎందుకుంటున్నారో తెలుసా మామయ్య, కారు పోయి ఖాళీగా ఉన్నారని తెలిసి మీరు బాధపడతారని ఇంతమంది ఇన్ని మాటలు అంటున్నా కూడా ఏం పని చేస్తున్నాడో కూడా చెప్పడం లేదు చూసారా మామయ్య అని ఆ పని చెప్పాలని చూస్తుంటే అప్పుడు బాలు ఆగమని చెప్తాడు. దాంతో మీనా నేను ఆగనండి, అందరికి నిజమేంటో తెలిసి తీరాలి, ఒక్క నెల ఇంటి ఖర్చులకు డబ్బులు ఇచ్చి మొదటి నుంచి మిమ్మల్ని పోషిస్తున్నట్టు అన్ని మాటలు మాట్లాడుతున్నారే, వాళ్ళకి కూడా నిజమేంటో తెలిసి తీరాలండి అని చెప్తుంటప్పుడు సత్యం ఏం పని చేస్తున్నాడమ్మా అని అంటాడు. అప్పుడు మీనా మామయ్య ఒక అపార్ట్మెంట్ లో కార్లు కడిగే పని చేస్తున్నారు మామయ్య, అక్కడెక్కడో దొంగతనం అంట కడితే ఆ ఉద్యోగం కూడా పోతుందని ఎన్ని మాటలన్నా కూడా మౌనంగా భరిస్తున్నారు, అదంతా చూడలేక నేను వెళ్ళి ఆ కారు ఓనర్ ని కారు వెనక్కి ఇవ్వమని చెప్పేసి అడిగాను, ఇందులో మా ఇద్దరు తప్పేముంది మామయ్య, ఆయన మోసం మోసం అంటున్నారే, ఇందులో ఎవరిని మేము మోసం చేశాం, ఇది అబద్ధం కాదు మోసము కాదు, ఇప్పుడు చెప్తున్నాను మామయ్య, మేము ఇంటి మీద ఊరికే పడి తినడానికి సిద్ధంగా లేము, ఆయన ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటారు, ఆయన ఎప్పుడు ఇస్తున్నట్టు ఇంటి ఖర్చులకు డబ్బులు ఇస్తారు మామయ్య, నా భర్త ఇంకొకరి సంపాదన మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం మాకు లేదు మావయ్య అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు సత్యం ఏరా ఎందుకురా నువ్వు నీ స్థాయిని మర్చిపోయి ఎలాంటి పనులు చేరావు అని అంటే అప్పుడు బాలు ఇదిగో ఇలాంటి మాటలు వస్తాయని నేను మీనా ఎవరి మీద ఆధారపడి బ్రతకాలనుకోవడం లేదు, అందుకే ఇలా చేశాను అని తను అది చెప్తాడు. అప్పుడు సత్యం నేను ఇంకా బ్రతికే ఉన్నాను రా అని అంటే అప్పుడు బాలు అవే మాటలు నాన్న, వాడు కాకపోతే ఇంకెవ్వరు కూడా నాకు కారు ఇవ్వరా అని చాలా బాధపడుతుంటాడు. కానీ ప్రభావతి మాత్రం ఎవ్వరు ఇవ్వరనే కదరా నువ్వు ఇలా కార్లు కడుగుతున్నావు అని అంటుంది. అప్పుడు సత్యం ఎవ్వరు పని ఇవ్వకపోతే ఏంటి, ఇన్నాళ్ళుగా నాకంటే ఎక్కువ పని చేసింది వాడే. వాడి సంపాదనతోనే మనందరం తిండికి లోటు లేకుండా కూర్చొని తిన్నాం కదా. అలాంటిది ఒక్క నెల సంపాదన లేకపోయేసరికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టారా? అయినా నా కష్టార్జితం మొత్తం దోచుకెళ్లి నా నోట్లో మట్టి కొట్టాడు నీ పెద్ద కొడుకు. అయినా కూడా ఇంట్లో చోటిచ్చాను కదా, నువ్వు కూడా ఎవరికి తెలియకుండా ఇల్లు తాకట్టు పెట్టావు కదా, నిన్ను కూడా క్షమించాను కదా, అంతకన్నా వీడు తీసిపోయాడా? అయినా వీడు మీరు అనే మాటలు పడలేకనే ఇలా కార్లు కడుగుతూ సంపాదిస్తున్నాడు. ఇప్పుడు అది కూడా నేను చేయనివ్వను. వాడు వాడి భార్య కూర్చొని తింటారు, అదేంటి అని అడిగే హక్కు కూడా మీకు ఎవ్వరికి లేదు. అందరూ నోరు మూసుకొని వెళ్ళండి అని అందరు కూడా వార్నింగ్ ఇస్తాడు. దాంతో అందరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత బాలు దగ్గరకు వచ్చేసి, ఏరా ఇంకా నా కోసం ఇంటి కోసం ఎన్ని అవమానాలు పడతావురా? నువ్వు అర్జెంటుగా పని చేయకపోతే కొంపలేమి మునిగిపోవు కదా. అయినా నాకు పెన్షన్ డబ్బులు వస్తున్నాయి కదా, అవే సరిపెట్టుకుందాం. నిదానంగా గౌరవంగా ఉండే పని ఏదైనా ఉంటే చూసుకోరా అని తనకైతే చెప్తాడు. దాంతో బాలు తన రూమ్ లోకి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత మీనా దగ్గరకు వచ్చేసి, ఎందుకు నా గురించి అందరికి చెప్పడం అవసరమా? అయినా ఆ ఫైనాన్షియల్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నేను వెళ్ళమని చెప్పానా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు మీనా, నా మనసు చచ్చిపోయిందండి. మీరు జీవితంలో ఏనాడైనా దొంగతనం చేశారా? ఎవడో మీ మీద దొంగతనం అంట కడితే మీ భార్యగా నేను తట్టుకోలేక నా మనసు చచ్చిపోయిందండి. సొంత కారులో దర్జాగా వెళ్లే మీరు ఇలా పరే వాళ్ళ కార్లు కడుగుతూ ఉంటే మిమ్మల్ని ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేక నా మనసు చచ్చిపోయిందండి అని ఏడుస్తూ ఉంటే అప్పుడు బాలు, నిన్నెవ్వరు చూడమన్నారు? అసలు నిన్నెవ్వరు అక్కడికి రమ్మన్నారు? ఆయన ఆ ఫైనాన్షియర్ నేనే నిన్ను పంపించాడు అని తను అనుకుంటాడు కదా అని తను చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మీనా, నేను మిమ్మల్ని వెళ్ళమన్నాను కదండి, మీరు చేసిన దానికి క్షమాపణ అడగమన్నాను కదా అని తనైతే చెప్తుంది. ఇదంతా కూడా సత్యం చూస్తూ ఉంటాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.